అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనంద్ రెడ్డి. నవ్వుల రోజు laughing day శుభాకాంక్షలు. నవ్వు నాలుగు విధాల చేటు అనేది పాత సామెత. నేటి దినాల్లో బిజీ లోకంలో గజిబిజి జీవితాలతో నవ్వే వాళ్ళు కరువైపోయారు. రోజు రోజుకు నవ్వుకు దూరమైపోతున్నాం. నవ్వటానికి ప్రత్యేకమైన క్లాసులు, పార్కులు పెట్టే పరిస్థితులు వచ్చాయి. అందుకే రోజు కొంతసేపైనా నవ్వితే ఆరోగ్యం పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. నవ్వు గురించి DR.MALLAMPALLI గారు రాసిన కవితా సందేశం. చక్కగా సంతోషంగా నవ్వుతే నువ్వు దించవచ్చు ఎదుటివారి కొవ్వు. అది అందమైన రోజా పువ్వు, సువాసన విరజల్లే సిరిమల్లె పువ్వు. నవ్వు అనే రెండు అక్షరాలతో అనేక హృదయాలు తవ్వు. సమస్యలు పరిష్కరించడానికి ప్రేమగా నవ్వుతూ దువ్వు. చింతను పోగొడుతుంది చిరునవ్వు, నవ్వు ద్వారా పుడుతుంది లవ్వు. సన్నగా అరనవ్వుతో నవ్వితే నరాలు అంటాయి జివ్వు. అలాంటి నవ్వు వినాలని ఎదురు చూస్తుంది చెవు. అందుకే ఎప్పుడూ ఒక స్మైల్ ఇవ్వు, అందుకే ఎప్పుడూ ఒక స్మైల్ ఇవ్వు. మనలో నిలుపుకుందాం 100 వసంతాలు చెరగని నవ్వు. మనలో నింపుకుందాం 100 వసంతాల చెరగని నవ్వు, చెరగని నవ్వు. ఈ వీడియోను లైక్ చేసినందుకు, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తున్నందుకు నమస్కారం. మీరు నాకు సహకరిస్తే నేను అవుతాను పెద్ద యూట్యూబర్.